Hey hi, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే సండే వ్లాగ్ అండి. ఆ రోజు నెక్స్ట్ డే పెట్టడం కుదరలేదు, ఇంకా ఇప్పుడైతే పెట్టడం జరిగింది. ఇంకా వీడియో అయితే కంప్లీట్గా చూడండి, నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇదైతే సండే వ్లాగ్ అండి. నెక్స్ట్ డే పెట్టడం కుదరలేదు, ఇంకా వీలు చూసుకొని పెడుతున్నాను అనమాట. లేవగానే ముందుగా వాకిలైతే ఊడ్చుకున్నాను. ఆ తర్వాత నీళ్లు కొట్టుకొని, నీళ్ళు కొట్టాక పాలైతే వేడి చేసుకున్నాను. ఫ్రిడ్జ్లో నుంచి తీసి పాలు వేడి చేసుకున్నాక తర్వాత అరుగుల మీద నీళ్ళు ఉంటే అదైతే ఊకి ముగ్గు వేసుకోవడం అయిపోయిందండి.
ముగ్గు వేసుకున్నానండి.
ఇంకా కోత అయితే వచ్చిందనమాట. నా పక్క నుంచే వెళ్ళింది. నా మీద పడుద్దని భయపడ్డాను. ఎవరిదో ఉల్లిగడ్డ తీసుకొని పోతుంది తినడానికి.
బియ్యం జరిగి బియ్యం మంచిగా కడిగి పొయ్యి మీద అయితే పెట్టుకున్నానండి. అన్నం అయితే ఉడికించుకుంటున్నాను. ఇంకా ఈ స్టవ్ రోజు కడిగిన వాటి మీద అయితే పిల్లుల కాళ్ళ మచ్చలు అయితే ఉంటాయండి. ఇవి చూస్తున్నారు కదా, రోజు వస్తాయన్నమాట. రోజు క్లీన్ చేసుకుంటాను, అయినా ఏదో దొరుకుతుందని చెప్పి ఇంట్లోకి వస్తూనే ఉంటాయి పిల్లులు.
ఏంటి అక్షిత? అక్క పడుకుంది, అక్క పడుకుంది, డిస్టర్బ్ చేయకు.
పొయ్యి మీద బియ్యం అయితే పెట్టుకున్నాను. ఇంకా అన్నం ఉడికేలోపు నేనైతే పాలు గ్లాసులో పోసుకొని ప్రశాంతంగా కూర్చొని కాసేపు తాగుతాను అనమాట. పాలలో బూస్ట్ చక్కెర అయితే వేసుకున్నానండి. అవి కలుపుకొని ప్రశాంతంగా కూర్చొని తాగుతాను. బూస్ట్ వేసుకోకపోతే నేను అసలు పాలే తాగనండి. నేను కదా మా పిల్లలు కూడా అంతే. సడన్గా నాకు సేమియా ఉప్మా తినాలనిపించింది. ఇంట్లో చూస్తే ఒక్క ప్యాకెటే ఉంది. రెండు ప్యాకెట్లు అయితే మా అందరికీ సరిపోతాయి అనమాట. ఇంకో ప్యాకెట్ అయితే షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఆ రెండు కలిపి కడాయి పెట్టుకొని ఇలా వే వేంపుతున్నాను అనమాట. వేంపితే మనకు ఉప్మా అనేది పొల్లు పొల్లు వస్తుంది. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కోసుకున్నాను. ఇంకా సేమియా కూడా వేయించుకుంటున్నాను. ఇట్లా కొంచెం మంచిగా వేయించుకున్నాం అనుకోండి, వేయించుకుంటే మనకు ఉప్మా అనేది అసలు ముద్ద అవ్వదనమాట. సేమియా వేయించుకొని ఒక గిన్నెలో అయితే ఒక ప్లేట్లో అయితే పోసి పెట్టుకున్నాను పక్కన. ఆ తర్వాత కొద్దిగా నూనె వేసుకొని నూనె వేడి కాగానే జీలకర్ర ఆవాలు వేయించుకున్నాను. ఆవాలు ఎక్కువ వేయలేదు, ఎందుకంటే ఆవాలు నాకు తినడం ఇష్టం ఉండదు. ఇంకా అవి పంట కింద తగిలితే చేదు అనిపిస్తుంది కాబట్టి నేను జీలకర్ర ఎక్కువ వేసుకుంటాను. ఇంకా ఆవాలు ఇష్టపడే వాళ్ళు కామెంట్ చేయండి. ఉల్లిగడ్డ అయితే వేసుకుంటున్నాను అనమాట.
బ్రష్ చేసుకోరా అసలు?
మా హనీ లేచింది, మా మిక్కుగా లేచిండు, కానీ బ్రష్ అయితే వేసుకోలేదు, పిచ్చి పిచ్చిగా ఉంది. ఇప్పుడు టైం అయితే సెవెన్ ఫార్టీ ఎయిట్ అవుతుందండి. ఇంతవరకు బ్రష్ చేసుకోలేదు, సండే అనమాట. నిన్న మొన్న స్కూల్కి వెళ్ళారు కదా, ఈరోజు డస్ట్ దొరికింది వాళ్ళకి.
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా నూనెలో దోరగా వేయించుకున్నాను. ఆ తర్వాత ఇంకా నీళ్ళు కూడా పోసుకున్నాను. ఇంకా మసలగానే ఉప్మా అయితే వేసేసాను.
ఒకటేసారి ము వేస్తే ముద్ద వద్దని కొద్ది కొద్దిగా వేస్తున్నాను. వేడివేడిగా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా బ్రష్ చేసుకుర్రు. ఇంకా వాళ్ళకి మా ఆయనకైతే మా ఆయన ఇంకా బావి దగ్గర నుంచి అయితే రాలేదు, వచ్చిండు మళ్ళీ పోయిండు పని ఉందని. ఇంకా తను కూడా వచ్చేసాక ఇద్దరికి అందరం కలిసి తింటామన్నమాట. అని తిను తినరా. దోసకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇందులోకి ఉల్లిగడ్డ టమాటా వేసి కర్రీ చేశాను. ఇంకా ఇందులో గ్రేవీ ఏం లేదనమాట, కొద్దిగా ఫ్రై లాగా చేశాను. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసానండి. ఈ కర్రీ అయితే నేను అస్సలు తినను, ఇంకా మా వాళ్ళు అయితే బాగానే తింటారు. ఎందుకంటే నాకు ఈ కర్రీ నచ్చదనమాట. ఇంకా ఈరోజు ఇక పచ్చడి వేసుకుని తింటాను, ఇష్టం ఉండదు ఎందుకో నాకు. ఇంకా కర్రీ అయితే బాగానే ఉంటుందండి. ఇంకా పచ్చడి చేస్తే నచ్చుతుంది కానీ కర్రీ చేస్తే నచ్చదు. ఇంకా మా ఆయన అయితే ఇష్టంగా తింటాడు. ఇంకా వాళ్ళ కోసమైనా ఇష్టంగా చేయాలి. ఇంకా పని అయితే అయిపోయినట్టే. ఇంకా గిన్నెలు కూడా తోమేసుకున్నాను, అయిపోయినాయి. ఇంకా తర్వాత బట్టలు అయితే పిండుకుంటానండి.
ఇక్కడ నేను స్వీట్ చేస్తున్నానండి, అది బ్రెడ్ హల్వా అనమాట. ఒకరోజు హోటల్కి వెళ్ళినప్పుడు బిల్లు కట్టి ఇంటికి వచ్చే ముందు యాభై రూపాయలు తీసుకొని మాకైతే స్వీట్ డబ్బా అయితే ఇచ్చేసాడండి. అదైతే ఇంటికి వచ్చి తిన్నా తిన్నాక ఈ స్వీటు పేరు గుర్తొచ్చిందండి. అదేంటంటే బ్రెడ్ హల్వా. ఇంకా లేట్ చేయకుండా ఇంట్లోనే తయారు చేసుకున్నాను. పర్లేదు, చూడ్డానికి బాగానే ఉంది. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇంకా స్వీటు కొద్దిగా నాకు వాళ్ళ చేసిన దానికంటే మన స్వీట్ కొద్దిగా తేడా అనిపించిందండి. దేంట్లో అంటే నేను పల్లి నూనె పట్టించాను కదండి, ఆ నూనె వాడాను అనమాట స్వీట్లోకి. దానివల్ల టేస్ట్ మారిపోయింది. స్వీట్ అయ్యాక పిల్లలకైతే స్వీట్ పెట్టానండి, బౌల్ వేసి పెట్టాను. వాళ్ళు ఇక ఆట మీద పడి పక్కన పెట్టిపోయారు. ఇంకా మా ఆయన వచ్చాక స్వీట్ అయితే బౌల్లో పెట్టించానండి. తిన్నాక టేస్ట్ చేసి స్వీట్ ఎక్కువైందని అన్నాడు.
వాతావరణం చూస్తున్నారు కదా ఎలాగుందో, వర్షం పడేలా ఉంది. కానీ వర్షం అయితే పడలేదు. మా అబ్బాయి అయితే అలా నెట్టుకుపోతుంది అనమాట గాలితోటి.
ఇటు తీసుకురా, నేను పెట్టిస్తారా ఇట్రా, ఖరాబ్ అయింది మీకు చెప్పే. అమ్ములు ఇక్కడ తీసుకురా, ఇటు తీసుకురా.